సర్వీసులు పెట్టారు కదా దేశవ్యాప్తంగా.
యా రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అలాగే జగన్మోహన్ రెడ్డి పాలన
అది తీసేద్దాం. అది రోజు మనం మాట్లాడుకునేదిగా జగన్మోహన్ రెడ్డి పాలన గురించి గతంలో రోజు మనం మాట్లాడుకుంది. అయితే ఇప్పుడు మన ప్రధాన చర్చకి సంబంధించి అంశాలు మాట్లాడదాం.
మర్చిపోరంటున్నా.
యా యా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఇప్పుడు మొన్న టీవీ రామారావు గారు జనసేన నుంచి సస్పెన్షన్కి సంబంధించి ఆయన ఏదో నిరసన తెలియజేశారు. నిన్న ఆయన మనతో మన నైన్టీ నైన్ టీవీ మన డిబేట్ లైవ్ కూడా ఇచ్చాడు. సో ఆయన కొన్ని అంశాలు చెప్పాడు. యాక్చువల్గా కార్యకర్తలు ఇక్కడ నామినేటెడ్ పదవులకు సంబంధించి పద్నాలుగు ఉంటే సహకార సంఘాలకు సంబంధించి అధ్యక్షులు పదవులు ఒకటే ఇచ్చారండి. సో ఒకటే ఇచ్చారని చెప్పి జనసేన వాళ్ళందరూ నా ఆఫీస్ దగ్గరకు వచ్చి గొడవ చేశారు. నువ్వు చేతగాక నీ వల్లే ఒకటే ఇచ్చారు మాకు, పద వెళ్దాం పద అడుగుదాం పద అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేశారు. వాళ్ళు ఎక్కడ ఏం మాట్లాడతారని చెప్పేసి నేను తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు వెనక్కి వచ్చానని అని చెప్పేసి ఆయన ఒక ఎపిసోడ్ చెప్పారు. సరే ఆ మతం దాన్ని పార్టీ ఆయన మీద వేటేసింది. తర్వాత మళ్ళీ సోషల్ మీడియాలో కాస్త వ్యతిరేకత రాగానే రెండు వారాలు గడువు ఇచ్చింది. సరే ఈ రోజు వినితా కోటా గారు అంటే అది మర్డర్ కేసుకు సంబంధించింది, పక్కన పెట్టేద్దాం, అది ఖచ్చితంగా దాన్ని మనం ఉపేక్షించేది లేదు. అయితే దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మైక్ దొరికినప్పుడల్లా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొన్న కూడా ఒక ఇరవై రోజుల క్రితం కూడా ఇష్టానుసారంగా తిడతా ఉన్నాడు. మరి ఎందుకు అలాంటి వాళ్ళ మీద చర్యలు తెలుగుదేశం అధిష్టానం? ఎందుకంటే మనం కూటమి పార్టీలు కదా, కూటమి స్ఫూర్తిని దెబ్బతీయకూడదని ఎందుకు మందలించలేకపోతుంది రఫీ గారు?
ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారికి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు దాదాపు దశాబ్దంన్నర నుంచి అక్కడ ఒంగోలులో ప్రత్యర్థి. ఆయన జనసేనలో చేరాడని చెప్పేసి దామచర్ల జనార్దన్ గారు ఆయన ఉనికి పోగొట్టుకోడు. మరి ఆయన్ని జనసేనలో తీసుకోవటం వల్ల జనసేనకి ఏం లాభం జరిగిందో అది pawan kalyan గారు నిర్ణయించుకుంటాడు. ఆయన ఆయన దామచర్ల జనార్దన్ గారు ఆయన రాజకీయం ఆయన పది పదిహేను సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాడో అదే చేసుకుంటాడు. అది ఆ విషయం మీద pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మాట్లాడుకోవాలి.
అదేంటది మరి ఈ విషయం కూడా మాట్లాడుకోవాలి కదా, ఇట్లా ఎట్లా సస్పెన్షన్?
ఏ విషయం ఏ విషయం
ఈ టీవీ రామారావు గారి విషయం కూడా మాట్లాడుకోవాలి కానీ సస్పెన్షన్ ఎందుకు చేస్తారు?
ఇప్పుడు ఒక మాట చెప్తానంటారా, నా అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు స్థానాలు ఎన్నికలకు ముందు మీకెన్ని మాకెన్ని అని చెప్పి ఇచ్చారు, పోటీ చేశారు. Ninety four percent striking rate వచ్చింది. ఆ తర్వాత నామినేటెడ్ పదవుల్లో జనసేనకి ఎన్ని, బీజేపీకి ఎన్ని అనేది ముగ్గురు కూర్చొని డిసైడ్ చేశారు.
చేశారా? ఎంత పర్సెంటేజ్ చేశారు సార్ ఒక్కో పార్టీకి?
పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ అనుకుంటా జనసేనకి, జనసేనకి ఇరవై పర్సెంట్, బీజేపీకి ఐదు పర్సెంట్.
ఐదు, మిగతా డెబ్బై ఐదు తెలుగుదేశానికి.
అది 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 ముగ్గురు కలిసి అంగీకారానికి వచ్చారు. దాని ప్రకారంగానే ఇప్పటికి మూడు విడతలు పదవుల పంపిణీ జరిగింది. దాంట్లో ఆ రేషియో ప్రకారంగానే పదవులు ఇవ్వటం జరుగుతుంది.
అవునా?
అది పేపర్లో కూడా వచ్చింది, మీడియాలో కూడా వచ్చింది. ఇరవై కాదని కూడా పదిహేను పర్సెంటే అనుకుంటా నేను జనసేన.
సరే, పదిహేను పర్సెంటే అనుకుందాము. కొవ్వూరు నియోజకవర్గం ప్రాథమిక సహకార సంఘాల నూతన అధ్యక్షుల వివరాలు. పద్నాలుగు మంది నూతన అధ్యక్షులు ఎన్నుకుంటే పదమూడు తెలుగుదేశానికి ఇచ్చారు, ఒకటి జనసేనకి ఇచ్చారు. అసలు వివాదానికి కారణమైంది ఈ పదవులే. అంటే పదిహేనులో ఒకటంటే అది పదిహేను పర్సెంట్ అవుతుందా సార్?
అలా కాదు, ఇప్పుడు స్టేట్ని యూనిట్గా తీసుకుంటారు తప్పితే నియోజకవర్గాన్ని యూనిట్గా తీసుకోరు. మీకు అర్థమైందా? ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో pawan kalyan గారు ఏమన్నారంటే మనం ఇరవై పర్సెంట్ పోటీ చేయ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి చెప్పాడు ఆయన. అంటే ఇప్పుడు నామినేటెడ్ లో పదిహేను పర్సెంట్ ఉంది, ఇరవై పర్సెంట్ పోటీ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి మాట్లాడు. అది అప్పుడు వేరే చర్చ.
ఓకే
లోక్సభ అసెంబ్లీ సీట్ల పంపిణీ ఒక చర్చ,
ఓకే
ఈ నామినేటెడ్ పదవులు ఒక అంగీకారం.
ఓకే.
రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ అది మళ్ళీ కూర్చొని మాట్లాడుకుంటారు. దాని ప్రకారంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పొత్తులు సీట్లు ఇచ్చుకోవటం అలా జరుగుతుంది.
సో కాబట్టి కాబట్టి ఇప్పుడు కూటమి నాయకులు చాలా ఆచితూచి వ్యవహరించాలి.
అన్నిటికీ
సో ఈ స్ఫూర్తిని, కూటమి ఐక్యతను దెబ్బతీసే విధంగా ఒక స్టెప్ ముందుకు వేస్తే ఇబ్బంది పడతారు.
అదే ఉండదు. మీకు pawan kalyan గారు ఒకటే మాట స్పష్టం చేశాడు, పది పది పదిహేను సంవత్సరాల దాకా ఈ కూటమికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి అభిప్రాయ భేదాలు ఉండవు, మేము కూర్చొని మాట్లాడుకుంటాం అన్నాడు. ఈ చిన్న చిన్న ఏదో నామినేటెడ్ పదవుల గురించి కూటమిలో విభేదాలు రావటాలు అలాంటివి ఏం జరగవు.
ఓకే.
ఇప్పుడు మా పార్టీలోనే విపరీతమైనటువంటి కార్యకర్తలు లక్షల్లో ఉన్నారు.
అవునండి,
మా వాళ్ళకే న్యాయం చేయలేక చంద్రబాబు నాయుడు గారు సతమతం అవుతా ఉన్నాడు.
అవును
మా పార్టీలోనే ఒకరికి పదవి వస్తే ఇంకొకరు రాలేదని అసంతృప్తి ఉంటది.
అవును
ఇవన్నీ కూడా ఈ పదవులు ఇచ్చింది ఏమైతే ఇచ్చారో అది రెండు సంవత్సరాలకే అన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మిగతా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. ఒక్కొక్కళ్ళకి ఐదు సంవత్సరాలు మాత్రం ఇవ్వలా.
రైట్ రైట్
సహజంగా సహజ సహజం కాని విషయం. కాబట్టి ఎటువంటి విభేదాలు రావు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
రైట్
ఎవరైనా పార్టీ నియమావళిని అతిక్రమించి మాట్లాడినా ప్రవర్తించినా సరే ఖచ్చితంగా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాయి.
రైట్. మళ్ళీ వస్తా.